మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మనకు ఈరోజు ధర్మపురి ఐసిడిఎస్ ప్రాజెక్టు తరఫున ఈసీసీ ట్రైనింగ్ అనేది శిక్షణ కార్యక్రమం నిన్నటి నుంచి ప్రారంభించడం జరిగింది. ఈ ఈసీసీ ట్రైనింగ్ అనేది రివైజ్డ్ ఈసీసీ ట్రైనింగ్. దీంట్లో కొంత మార్పులు అనేటివి చేయడం జరిగింది. పిల్లలకు ఆటపాటల ద్వారా సులభంగా ఏ విధంగా అయితే విద్య నేర్చుకుంటారో దానివల్ల లాభాలేంటి, దీన్ని ఏ విధంగా మనము ఉపయోగించాలన్నది ఒక నాలుగు నెలల సిలబస్ను తయారు చేయడం జరిగింది గవర్నమెంట్. దీన్ని మనం అందరం కూడా అంగన్వాడీ సెంటర్ల టీచర్స్ అందరికి కూడా రెండు వందల నాలుగు మంది అంగన్వాడీ టీచర్స్కి ట్రైనింగ్ ఇక్కడ ఆరు బ్యాచ్లుగా ఇవ్వడం జరుగుతుంది సార్. దీంట్లో ముందుగా మన అంగన్వాడీ టీచర్స్ అందరికి కూడా బుక్స్ కొత్తవి ప్రణాళిక ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా వీళ్ళందరూ కూడా చక్కగా తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ఈ కార్యక్రమాలన్నీ నేర్చుకొని గ్రామాలలో మన అంగన్వాడీ సెంటర్స్ బలోపేతం కావడానికి మదర్స్ మీటింగ్ పెట్టి ఇక్కడ నేర్చుకున్న విషయాలను తల్లులకు అవగాహన కల్పించి ప్రైవేటు స్కూల్కు ధీటుగా మన అంగన్వాడీ కేంద్రాలను తయారు చేయడానికి గవర్నమెంట్ ఈ పథకాన్ని పకడ్బందీగా చేస్తుంది. దీనికి మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్న పిల్లలకు యూనిఫామ్స్ కూడా అందజేయడం జరుగుతుంది. క్లాత్ రావడం జరిగింది. ఆ పిల్లలకు స్కూల్లో ఉన్నాయి మాత్రం ప్రస్తుతానికి యూనిఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తల్లులకు కూడా ఇది ప్రైవేట్ స్కూల్లో ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఇదే సిలబస్, అంటే మూడు సంవత్సరాల పిల్లలకు ఏ విధంగా చెప్పాలి, నాలుగు సంవత్సరాల పిల్లలకు ఏ విధంగా చెప్పాలి అనేది సిలబస్ అంతా మొత్తము ఒకే రకంగా ప్రైవేట్ స్కూళ్ళలో అంగన్వాడీ సెంటర్స్లో ఈ అంగన్వాడీ సెంటర్స్ ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా పాటించాలని వాళ్ళకు కూడా ఇదే సిలబస్ ఇవ్వడం అనేది జరిగింది. మన అంగన్వాడీ కేంద్రాలు అభివృద్ధి చెందాలంటే ముందుగా మన పునాది ఇక్కడ మూడు నుంచి ఆరు సంవత్సరాలు అనేది పిల్లలకు పునాది. ఈ పునాది ఎంత గట్టిగా ఉంటుందో పిల్లల అభివృద్ధి అనేది అంత గట్టిగా ఉంటుంది. కాబట్టి ఈ పునాది లెవెల్లో పిల్లలకు ఎంత మనము ఎంకరేజ్ చేస్తే వాళ్ళు అంత మంచి ప్రయోజకులు అవడానికి ఈ శిక్షణ కార్యక్రమం అనేది అవసరము. దీనికి వీళ్ళంతా కూడా ఈ ఆరు బ్యాచ్ల ట్రైనింగ్కు పన్నెండు మంది ట్రై మాస్టర్ ట్రైనర్స్ హైదరాబాద్లో ట్రైనింగ్ చేసి రావడం జరిగింది. ఈ పన్నెండు మంది ఈ బ్యాచ్లకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. Thank you.
Revised కరికులంలో భాగంగా ఉపాధ్యాయులు విద్యార్థులకైతే అతి సులభంగా విద్యను నేర్పించడానికైతే ఆడుతూ పాడుతూ నేర్పించడానికైతే అంగన్వాడీ ఉపాధ్యాయులందరికీ ట్రైనింగ్ అయితే జరుగుతుంది. ఈ ట్రైనింగ్ అయితే మూడు రోజులు ఉంది. ఈ ట్రైనింగ్ ఏ టైం నుంచి ఏ టైం వరకు జరుగుతుంది, ఈ ట్రైనింగ్లో ఉపాధ్యాయులకు ఎటువంటి విద్యను బోధిస్తున్నారు, విద్యార్థులకు సులభంగా చెప్పడానికి ఏమేం యాక్టివిటీస్ నడుస్తున్నాయి, పూర్తి వివరాలు అయితే మనం అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
నా పేరు రాధిక.
నేను మెట్పల్లి ప్రాజెక్ట్ నుంచి వచ్చాను. ఇక్కడ మేము జిల్లాలో పన్నెండు మంది ట్రైనర్స్ని హైదరాబాద్కి వెళ్ళి అక్కడ మేము నేర్చుకుని వచ్చి ఇక్కడ వీళ్ళకి మళ్ళీ ఈ ధర్మపురి ప్రాజెక్ట్లో ఇస్తున్నాము. ఇక్కడ ఒక రూమ్ థర్టీ ఫైవ్ మెంబర్స్ తీసుకొని బ్యాచ్గా చేసుకొని నేర్పుతున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఒక సెంటర్ని మనం ఆకర్షణగా ఎట్లా పెట్టుకోవాలి, ఫస్ట్ పిల్లవాడు రాగానే వాడిని ఎట్లా ఆహ్వానించుకోవాలి, తర్వాత వాళ్ళకి ఎన్నెన్ని కార్నర్స్, నాలుగు కార్నర్స్ ఏర్పాటు చేసుకొని వాళ్ళకి స్వేచ్ఛగా వాళ్ళు ఫ్రీగా ఆడుకునేలాగా ఎలా తయారు చేయాలి వాళ్ళని, వాళ్ళు ప్రతి మూమెంట్ని మనం మళ్ళీ ఎట్లా గమనించడానికి, వాళ్ళ అభివృద్ధి క్షేత్రాలు ఎట్లెట్లా చేరుకు, శారీరకంగా ఎట్లా ఫిట్నెస్ వస్తుంది, భాష ఎట్లా వాళ్ళకి అభివృద్ధి అవుతుంది, మేధో వికాసంగా ఎట్లా ఆలోచించగలుగుతారు, సామాజికంగా పిల్లల్లో కలిసి ఎట్లా ఆడుకోగలుగుతారు, తర్వాత ప్రతిదాన్ని ఆస్వాదిస్తూ ఒక పాట చెప్తుంటాం, ఆ పాట చెప్తుంటే ఆ పాటను ఎట్లా వాళ్ళు యాక్షన్ చేసుకుంటూ చేయగలుగుతారు. ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళ భావనలు అనేవి పైకొచ్చి ప్రతిదీ వీళ్ళు మాట్లాడడానికి, వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరచడానికి ఇంట్రెస్ట్గా, తర్వాత నెక్స్ట్ స్కూల్కి వెళ్ళడానికి ఇబ్బంది లేకుండా తయారు చేయడానికి మా టీచర్లకు మేము ట్రైనింగ్ ఇస్తున్నాం. అంటే ఇంతకు ముందు కూడా మాకు ఈ సబ్జెక్ట్ ఉండే, ఇవన్నీ ఉండే, కానీ అప్పటికంటే ఇప్పుడు రివైజ్ అంటే ఇంకా ఈజీగా వీళ్ళు చెప్పగలగాలి, ఈజీగా పిల్లలకి అర్థం కాగలగాలి, సిలబస్ను కొద్దిగా సులభతరం చేసింది.
ఓకే, రివైజ్డ్ కరికులంలో ఏం చేంజ్ అయింది మేడం పాత దానికి దీనికి?
పాత దాంట్లోనేమో మనకి ఎట్లా ఉండే అంటే మొదటి వారంలో మొదటి మంగళవారం, మొదటి సోమవారం ఈ యాక్టివ్ పర్టికులర్గా అదే యాక్టివ్ అని ఉంటుండే మాకు. ఇప్పుడు ఈ రివైజ్ వచ్చే వరకు ఏమైపోయిందంటే నీవు ఈ వారంలో ఇది చెప్పగలిగితే సరిపోతుంది. ఎందుకంటే వాడు ఒక మొదటి వారంలో ఒక రోజు రాకపోతేనో లేదా ఈ టీచర్లకు అదనపు బాధ్యతల వల్ల ఆ రోజు మిస్ అయితే, ఆ టైం మిస్ అయితే వీళ్ళు ఆ టైంను మళ్ళా చేరుకోలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు ఏం చేసిరంటే మనకు టైం మేనేజ్మెంట్ పెట్టకుండా ఒక వారంలో ఒక రోజులో చేసుకోవాల్సిన కార్యక్రమాన్ని కంప్లీట్ చేయాలని ఈజీ చేసేసి.
ఓకే, ఇప్పుడు ఈ ట్రైనింగ్లో మొత్తం ముప్పై ఐదు మంది ఉపాధ్యాయులకు ఒక మెంటర్ని పెట్టారు.
మా ఇద్దరం ఇద్దరం మాస్టర్ ట్రైనర్లు ఉన్నాము.
ఓకే,
మొత్తం పన్నెండు మందిని రూమ్ సెట్ చేసుకొని ఇక్కడ చేస్తున్నాం. మేము థర్టీ ఫైవ్ మెంబర్స్ మినిమంగా తీసుకున్నాం. ఎందుకంటే అందరితో యాక్టివిటీస్ చేయించాలి, ఇక్కడ ప్రతిదీ నేర్పించాలి వీళ్ళకి. ప్రతిదీ వీళ్ళు ఇక్కడ ఈజీగా నేర్చుకుంటేనే మనకి అక్కడ వాళ్ళు చెప్పడానికి ఈజీగా ఉంటుందని చెప్పనని ఒక కథ ఎట్లా చెప్పాలి, ఒక పాట ఎట్లా చెప్పాలి, ఒక సాంస్కృతిక కార్యక్రమం ఎట్లా చేయించాలి మనం వీళ్ళతోటి అనేది ప్రతిదీ మేము రూమ్ కూడా ఎట్లా అలంకారం చేసుకోవాలి, ఎట్లా సెట్ చేసుకోవాలి దగ్గర నుంచి మొదలు పెడితే సాయంత్రం నాలుగు గంటల వరకు వాళ్ళని ఎట్లా మేనేజ్ చేయాలో నేర్పుతున్నాం మేము.
మొత్తం ఏ టైం నుంచి ఏ టైం వరకు మేడం త్రీ డేస్ కూడా?
త్రీ డేస్ కూడా పొద్దున తొమ్మిదింటికి వస్తున్నారు, సాయంత్రం ఐదింటి వరకు ఉండి నేర్చుకొని వెళ్తున్నారు. మళ్ళీ మేము వర్క్ ఇచ్చినా కూడా అన్ని టీం వైజ్గా వర్క్లు ఇస్తున్నాం, చేస్తున్నారు వీళ్ళు. ప్రతిదీ కూడా ఈజీగా రావడానికి టీం వైజ్గా వాళ్ళు మళ్ళీ గ్రూప్ గ్రూప్గా చేసుకొని చెప్తున్నాం.
ఓకే మేడం, మీరు ఇంతవరకు జరిపిన దానిలో ఏదైనా ఒక యాక్టివిటీ గురించి చెప్పగలరా?
చెప్తాను. అయితే ఇక్కడ మనకు మెయిన్ ప్రతిదీ కూడా మన జ్ఞానేంద్రియాలతోటే మనం పనిచేస్తాం. ఆ జ్ఞానేంద్రియాలకు సంబంధించి ఒక పాట చెప్పడం, ఆ జ్ఞానేంద్రియాల్ని గుర్తించుకుంటూ ఒక ఆట ఆడిపించడము, ప్రతిదానికి అభివృద్ధి క్షేత్రం అని ఒక కాన్సెప్ట్ ఇచ్చినాం. ఆ కాన్సెప్ట్ వాడు ఎట్లా చేరుకుంటాడు అనేదాన్ని నేర్పుతున్నాం. ఒక పాట నిన్న జ్ఞానేంద్రియాలను ఒక పాట నేర్పినాము, తర్వాత ఒక డాక్టర్ను పరిచయం చేస్తూ ఒక పాట నేర్పినాము, తర్వాత అక్కడ మన కాలాలు ఉన్నాయి, మూడు కాలాలు. వానాకాలం అంటే ఎట్లుంటది, ఎండాకాలం అంటే ఎట్లుంటది అంటే పిల్లలకు ఆ అనుభవాలు కలిగిస్తూ అవన్నీ మన ప్రకృతి బయటకు పోయి తీసుకుపోయి చూపించేటట్టు కూడా అట్లా వాళ్ళని సెట్ చేసి వాళ్ళ ద్వారా వాళ్ళు ఇదేంటంటే జిఆర్ఆర్ మెథడ్ తోటి కొత్త పద్ధతి ఇది. జిఆర్ఆర్ మెథడ్ అంటే ఫస్ట్ టీచర్ అవన్నీ మాట్లాడగలగాలి, తర్వాత పిల్లలతో కలిసి చేయగలగాలి, తర్వాత సొంతంగా వాళ్ళే చేసేటట్టు తయారు చేయడానికి జిఆర్ఆర్ మెథడ్ అని కొత్తగా స్టార్ట్ చేసి దాని పద్ధతి ప్రకారం ఇక్కడ మేము ప్రీ స్కూల్ ట్రైనింగ్ ఇస్తాం.
మేడం, ఇప్పుడు విద్యార్థులకు కూడా సేమ్ ఆట పాట ప్రకారంగా నేర్పుతున్నారు విద్య అంతా కూడా.
నేర్పుతున్నారు అంతా అంతా ప్రతి వారము రెండు ప్రతి నెలకు రెండు కథలు ఉంటాయి, మూడు పాటలు ఉంటాయి, మంచి అలవాట్లు నేర్పుతాం అందులో, తర్వాత భాష అభివృద్ధి చెప్తుంటాము, సాంస్కృతిక కార్యక్రమాలు చేయిస్తుంటాము. ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వచ్చింది అనుకోండి, దానికి సంబంధించి ఒక పాట నేర్పుతుంటాము. జనవరి సెకండ్ వచ్చింది అనుకోండి, మన పండగలు అంటే ఎట్లుంటాయి, ప్రతిదీ ఆ బళ్ళో అనుభవాలు వాళ్ళకి రావాలి. చెప్తే వినడం కాదు, అనుభవంతో నేర్చుకోవడానికి ప్రయత్నం చేయిస్తాం.
ఇప్పుడు పాత దానికంటే ఇప్పుడు అతి సులభంగా ఉందంటారు.
అతి సులభంగా ఉంది. ఎందుకంటే మేము కూడా ఆల్రెడీ మేము జగిత్యాల ప్రాజెక్ట్లో ట్రైనింగ్ ఇచ్చినాం, అక్కడ మేము ట్రైనింగ్ అయ్యి ఉన్నాం. ఇప్పుడు రెండో స్టెప్ ధరంపూరి ప్రాజెక్ట్లో ట్రైనింగ్ ఇస్తున్నాం కాబట్టి మాకే చాలా తేడా తెలుస్తుంది.
అవును.
ఇంకా పిల్లలు వీళ్ళు అనుభవించి చెప్తున్నారు కాబట్టి వీళ్ళు ప్రాక్టీస్లో ఉంటారు కాబట్టి ఇంకా వీళ్ళకి ఈజీ అవ్వడానికి ఇంకా మేము కూడా ఎట్లా చేయవచ్చు అని మేము మేము మళ్ళీ మాట్లాడుకుంటూ దానికి సంబంధించిన అన్ని ప్రణాళిక మేము కూడా సొంతంగా తయారు చేసుకొని చెప్పడానికి ప్రయత్నం చేస్తాం.
Thank you. మరికొంతమంది ట్రైనర్స్ ఉపాధ్యాయులు అయితే మన దగ్గర ఉన్నారు ప్రస్తుతం. వాళ్ళు వివిధ యాక్టివిటీస్ అయితే నేర్పుతున్నారు. వాళ్ళని అడిగి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు పవిత్ర, మాస్టర్ లెవెల్ ట్రైనర్ని. ఇక్కడ ఈ క్లాస్లో two members master levels trainers, ఒక బ్లాక్ కోఆర్డినేటర్ గారు ఉన్నారు. అయితే ఈ క్లాస్ ఏంటంటే revised early childhood care and education షెడ్యూల్ని మనము రీడిజైన్ చేశారు. సో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కింద చేంజ్ చేసిన ఈ షెడ్యూల్ని మేము డిస్టిక్లో ఉన్న అందరు అంగన్వాడీ టీచర్స్ కూడా డిడబ్ల్యూ గారి ఆదేశాల మేరకు అందరికీ ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్లో బేసిక్గా ఏంటంటే పాత షెడ్యూల్ని మాడిఫై చేసి కొత్త యాక్టివిటీస్ తోటి కొత్త చేంజ్, కొత్తదనంని దానికి అటాచ్ చేస్తూ ఆటపాటలతో కూడిన యాక్టివిటీ ప్లానింగ్ అనేది సెంటర్లోకి తీసుకెళ్ళడానికి మెయిన్ దీని ఉద్దేశము. ఈ అకాడమిక్ ఇయర్లో ఈ షెడ్యూల్ అనేది స్టార్ట్ చేయాలనేది బేసిక్గా దీని ఉద్దేశము. ఇందులో ఏంటంటే పూర్వానికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే చాలా వరకు కూడా షెడ్యూల్ మారడం జరిగింది. టీచర్ల కొత్తదనంని ఇంట్రడ్యూస్ చేస్తూ చాలా వరకు యాక్టివిటీ బేస్డ్ మాత్రమే మేము ఇక్కడ చెప్తున్నాము. క్లాస్ రూమ్కి ముప్పై ఐదుకు మించకుండా కూడా వాళ్ళకు క్వాలిటేటివ్గా ట్రైనింగ్ ఇవ్వడానికి మేమందరం కూడా ఇక్కడ ప్లానింగ్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
మేడం, ఇంతవరకు మీరు నేర్పించిన ఏదైనా ఒక యాక్టివిటీ గురించి చెప్పండి.
ఆ, మేము పూర్వ గణిత భావనలు, పూర్వ లిఖిత నైపుణ్యాల కింద డైరెక్ట్ అంగన్వాడీ సెంటర్కి వచ్చినప్పుడు మేము ఒకటి రెండు ఆలు ఏబీసీలు నేర్పించకుండా దాని ముందుగా ఏం చేయడం, పెన్సిల్ పట్టడం కానీ, బల్పం పట్టడం కానీ, లేకపోతే లోపల బయటకి, కింద మీద, మందం పల్ మందం సన్నం ఇట్లాంటి వాటికి డిఫరెన్స్ ఏ విధంగా ఉండాలి అనేది ఎక్కువగా నేర్పించడం జరుగుతుంది. పిల్లల్లో ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఇది నేర్పించడం వల్ల ఫ్యూచర్లో బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఎక్కువ జరుగుతుంది. ఫో ఫోకస్ కూడా యాక్టివిటీస్ అన్ని ఫోకస్ చేసేది కూడా మనము సున్నా నుండి ఎనిమిది సంవత్సరాల పిల్లల వరకు బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది ఎక్కువ జరుగుతుంది కాబట్టి యాక్టివిటీస్ మీదనే మేము ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాం. ఇవి ఎప్పటికీ కూడా వాళ్ళకు గుర్తుకుండి ఒక బేస్మెంట్ లెవెల్లో పునాది లాగా ఉండే విధంగా షెడ్యూల్ అనేది మేము నేర్పించడం జరుగుతుంది.
కొంతమంది అంగన్వాడీ ఉపాధ్యాయులు అయితే ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళు మన దగ్గర ఉన్నారు ప్రస్తుతం. వాళ్ళని అడిగైతే వాళ్ళు ఏ విధంగా ట్రైనింగ్ తీసుకుంటున్నారు, వాళ్ళకు పాత దాంతో పోలిస్తే ఇప్పుడు ఎలా ఉంది అనే పూర్తి వివరాలు అ- వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ప్రవీణ. మాది ధర్మపురి ప్రాజెక్ట్, బుద్దేశ్పల్లె గ్రామం మాది. ఇంతకుముందు ప్రీ స్కూల్ కార్యక్రమాలు ఒకలా ఉండేవి. ఇప్పుడేమో దానికి నూతనంగా వచ్చిన పిల్లలకి మేము చెప్పాల్సిన ఇంగ్లీష్ మీడియంకి అంటే ఇంగ్లీష్లో ఉన్న అన్ని
విద్యా సంస్థ నూతన విద్యా విధానంలో వచ్చిన మార్పులు జీరో నుంచి ఆరు సంవత్సరాల లోపు ఉండే ఇంతకుముందు, ఇప్పుడు కొత్తగా సవరించడం జరిగింది. జీరో నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు ప్రాథమిక దశగా చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ నూతన విద్యా విధానంలో ఆటల పాటలతోని విద్యను అభ్యసించడం అనేది జరుగుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు ఇంతకుముందు మేము ఫస్ట్ నుండి పేరెంట్స్ వల్ల కానీ ఎవరి వల్ల కానీ మేము ఏబిసిడీల వాళ్ళు ఇవన్నీ స్టార్ట్ చేసేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, సెప్టెంబర్ వరకు కూడా ఫస్ట్ నుండి సెప్టెంబర్ వరకు వాళ్ళకు ఆటల పాటలతోని భయము పోగొట్టి స్కూల్కు రావడానికి కూడా అలవాటు చేయడం చేయడంతో మరియు ఆటపాటలతోని వాళ్ళకు భయం లేకుండా చేసి అన్నీ నేర్పిస్తూ వాళ్ళకు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎదగ ఎదిగిన తర్వాత సెప్టెంబర్ నుండి కొంచెము అక్టోబర్ స్టార్టింగ్లో ఏబిసిడీలు అనేటివి చేయడం వల్ల మెదడు కూడా ఎదుగుదల వల్ల వాళ్ళు కొంచెం డెవలపింగ్ ఫ్యూచర్లో ఇప్పుడు ఉన్న పొజిషన్ ఏంది అని అంటే ఇప్పుడు ఉగ్రవాదుల లాగా తయారవుతున్నారు చూడండి, గంజాయి అన్నిట్లకు తయారవుతున్నారు. అట్లా కాకుండా ఫస్ట్ స్టడీ ఫస్ట్ నుండే కొంచెము వాళ్ళకు అవగాహన కల్పించడం వల్ల అప్పుడు పెద్ద పెరిగిన తర్వాత చాలా మంచిగా అవుతారు అన్న ఉద్దేశంతో ఇప్పుడు కొంచెం అవగాహన తీసుకురావడానికి ఇవన్నీ మోటివేట్ చేయడం జరుగుతుంది.
ఒత్తిడి కాకుండా
దీపిక అనేది ఇచ్చిండ్రు, ఏ ఏ వారం ఏం చేసుకో, ఏ వారంలో ఏది చేయాలి, ఏ డే ఏది చేయాలి అనేది మాకు సిలబస్ పరంగా చెప్పడం జరిగింది. పూర్వ ప్రాథమిక విద్య ఇందులో ప్రియదర్శిని ప్రియదర్శిని ప్రతి మంత్లో ప్రతి వారం ఏ టైంకు ఏం చేయాలి, ఎంత టైం తీసుకోవాలి, ఏ టైం లంచ్ చేయాలి, ఏ టైం కథ చెప్పాలి అనేది ఒక టైం ప్రకారం చేయడానికి టైం టేబుల్ ప్రకారం చెప్పడానికి మాకు బుక్స్ ఇవ్వడం జరిగింది.
ఇదేమో ప్రియదర్శిని టైం టేబుల్.
మాకు చాలా బాగా చెప్తున్నారు ట్రైనింగ్లు. ట్రైనింగ్.
మాకు వచ్చిన ట్రైని ట్రైనర్స్ కూడా చాలా మంచిగా మాకు వీటి గురించి చెప్తున్నారు. మేము ఇందులో చాలా మంచిగా నేర్చుకుని మేము పిల్లలకి చెప్పాలని అనుకుంటున్నాం. Thanks.
ఇంతకుముందు ఏదైనా విద్య బోధించేటప్పుడు నార్మల్గా వాళ్ళకు బేసిక్స్ నేర్పుతుండే, ఇప్పుడు బేసిక్స్ కూడా ప్రీ బేసిక్స్ నేర్పి దాని తర్వాత బేసిక్స్కి వెళ్తున్నారు.
నేర్పడం
అవునండి, అవునండి. అంటే చిన్న పిల్లల్ని ఇప్పటి నుంచే ఏబిసిడీలు రాయండి రాయండి అని చెప్పి ఒత్తిడికి గురి కానియకుండా ఫస్ట్ మేము ఫస్ట్ ఉన్న టూ మంత్స్ వాళ్ళని అలవాటు చేసుకొని ఎలా నేర్చుకోవాలి అన్నది చేసి తర్వాత నుంచి పిల్లలకి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా రాయడం కానీ చదవడం కానీ నేర్పిస్తున్నాం.
ఫోర్ మంత్స్ నేర్పిస్తుంది.
ఇంతకు ముందటితో పోలిస్తే ఇప్పుడు అతి సులభం.
ఇప్పుడు చాలా బాగుందండి. అంతకుముందు ట్రైనింగ్ కంటే ఇప్పుడు ట్రైనింగ్ ట్రైనర్స్ బాగున్నారు. మాకు ఇంకా చెప్పే విధానం కూడా చాలా మంచిగా నేర్పిస్తున్నారు.
ఇంకొక యాక్టివిటీ దగ్గర అయితే మనం ఉన్నాం. ఇప్పుడు ఆ యాక్టివిటీ ఏంది, దాని గురించి అయితే మేడం అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
నా పేరు సుధారాణి అండి. నేను మల్యాల ప్రాజెక్ట్కి సంబంధించిన సూపర్వైజర్ను. నేను పూడూరు సెక్టార్కి సూపర్వైజర్గా చేస్తున్నాను. మేము ఒక ఐదు రోజులు శిక్షణా కార్యక్రమము రివైజ్డ్ ప్రీ స్కూల్ కరికులం పైన హైదరాబాద్లో ప్రాజెక్టుకి ముగ్గురు చొప్పున ఒక అంగన్వాడీ టీచరు, సూపర్వైజరు, అలాగే సిడిపిఓలు టీం వైజ్గా వెళ్ళి ఐదు రోజులు శిక్షణా కార్యక్రమంను పూర్తి చేసుకొని వచ్చినాము. అందులో కొత్తగా మారిన సిలబస్ని ఎలా చెప్పాలి, మన బాల్యారంభ దశ ఇంపార్టెన్స్ ఏంటి, అలాగే పిల్లల లోపల జరగాల్సిన అభివృద్ధి క్షేత్రాలు ఎలా డెవలప్ అవ్వాలి అని అంటే మన ఆట పాట కథ అన్ని రకాల కూడా ఏ అభివృద్ధులు అయితే జరుగుతున్నాయి అనేసి పాటల రూపంలో, చాట్ల రూపంలో, అలాగే అన్ని యాక్టివిటీస్లలో కూడా అన్నిటిని వాటిని ఇన్వాల్వ్ చేసి వాళ్ళకి టీచర్లకి అర్థమయ్యేలాగా టీచర్ల ద్వారా పిల్లల భవిష్యత్ అనేది ఫ్యూచర్లో చాలా మట్టుకు పూర్వగణిత భావనలు అనేది చాలా first class, second class, third క్లాస్కి వచ్చే వరకు కూడా ఆ భావనలు అనేది పిల్లల లోపల ఎక్కువగా ఏర్పడటం లేదు అనే దాంతో నిపుణ్ భారత్ లక్ష్యంగా తీసుకొని నూతన విద్యా విధానం భాగంగా కూడా మనకి ఈ విధానాన్ని కూడా five plus three plus three plus four అనేసి ఈ విధానాన్ని అవలంబించుకుంటూ అందులో అంగన్వాడీ సేవలను కూడా ఇన్వాల్వ్ చేసుకుంటూ ప్రీ స్కూల్ మొదటి మూడు సంవత్సరాలు మా దగ్గరే బాల్యారంభ దశ ఉంటుంది కాబట్టి ఆ దశలో జరగాల్సిన అభివృద్ధులన్నీ జరగాలి. అలాగే పూర్వగణిత భావనలు కూడా వచ్చే తరగతి లోపల ఒకటో తరగతి, రెండో తరగతి, ఇట్లా మూడో తరగతి లోపల ఆ అభివృద్ధులు అనేది మర్చిపోకుండా ఉండడానికి వాళ్ళందరూ బాగా నేర్చుకునే విధంగా పూర్వగణిత భావనలను కూడా ఎలా చెప్పాలి, పెద్ద చిన్న భావనలు అనేసి ప్రకృతి సందర్శన ద్వారా కావచ్చు, మనం చెప్పే పాటలలో, ఆటలలో, అన్ని రంగాలలో కూడా అన్ని యాక్టివిటీస్ ద్వారా ఓవరాల్ డెవలప్మెంట్ అనేది పిల్లలకి ఎక్కువగా అవకాశాలు ఇవ్వడం వల్ల అన్ని రకాల అభివృద్ధులు డెవలప్ అవ్వడానికి కోసం అని చెప్పేసి ఈ శిక్షణ కార్యక్రమాన్ని మూడు రోజుల పాటు ధరంపూరి ప్రాజెక్ట్లో మేము చేస్తున్నాము. ఆరు బ్యాచ్ల్లో రెండు రెండు మాస్టర్ ట్రైనర్స్ ఇద్దరం కలిసి ఒక్కొక్క గ్రూప్ని హ్యాండిల్ చేస్తున్నాము.
మేడం, ఇప్పుడు ఈ షెడ్యూల్ మొత్తం ఎన్ని డేస్ ఉంది నేర్పించడం వాళ్ళకి పిల్లలు?
పిల్లలకి ఇదే ఫస్ట్ మాకు term one term two books వచ్చినాయండి. అట్లా ఫస్ట్ షెడ్యూల్లో భాగంగా ఇప్పుడు టర్మ్ వన్కి సంబంధించి ఒక నాలుగు నెలలకి సంబంధించి బుక్స్ అనేది వచ్చినాయి. ఇంతకు ముందు అయితే ప్రీ స్కూల్ కిట్ లాగా బుక్స్ ఉండేవి. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే ప్రియదర్శిని ఒకటి, ఇదేంటిదంటే దీంట్లో సిలబస్ అనేది ఉంటుంది. అలాగే పూర్వ వాచకం అని చెప్పేసి ఒకటి ఉంది, పూర్వ ప్రాథమిక విద్యా కరదీపిక ఉంటుంది. ఇది టీచర్స్ కి హ్యాండ్ బుక్ లాగా ఇది పనిచేస్తుంది. ఇందులో మా నాలుగు నెలలకి సంబంధించిన సిలబస్ అనేది ఇందులో ఉంటుంది. ఈ సిలబస్ ని బట్టి వాళ్ళ టీచర్లు ఎట్లా చెప్పగలగాలి, దీంట్లో మాకు ఇక్కడ చూసినట్టయితే ఏ మంత్ లో ఏమేమి యాక్టివిటీస్ ఉన్నాయి, ఆ స్కూల్ టైమింగ్స్ బట్టి నైన్ టు ఫోర్ లోపల ఏ యాక్టివిటీస్ ఎలా చెప్పాలి, వాళ్ళకున్న సమయాన్ని వాళ్ళకున్న అధిక పనులని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ పని భారానికి తగ్గట్టు మన టైం టేబుల్ని ఎట్లా సెట్ చేసుకోవాలి, మినిమం కనీసం ఎన్ని గంటలైనా మన ప్రీ స్కూల్ని చెప్పుకోవాలి అనేది విషయాలన్నింటినీ కూడా ఈ ట్రైనింగ్ ద్వారా మనము వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది.
ఈ పాత షెడ్యూల్తో పోలిస్తే ఈ కొత్త షెడ్యూల్లో ఏం మార్పులు జరిగాయి?
కొన్ని కథలు మారినాయండి, కొన్ని పాటలు మారినాయి. అలాగే అభివృద్ధి క్షేత్రాలు ఇంతకు ముందు అయితే time table Monday to Saturday వరకు ఏం యాక్టివిటీస్ ఇట్లా ఉండాలి అనేసి టైం టేబుల్ ఉండింది. ఇప్పుడు కూడా టైం టేబుల్ ఉంది. కాకపోతే ఏంటంటే అభివృద్ధులు మన ఆట పాటల ద్వారా ఏమేమి అభివృద్ధులు జరుగుతున్నాయి అనేసి అంతకుముందు కూడా ఉంది, కానీ ఇది ఇన్ డెప్త్గా మన ఎప్పుడే నూతన విద్యా విధానంలో తీసుకొచ్చిన స్టేజెస్ని బట్టి దాన్ని కూడా వాళ్ళ దృష్టిలో ఉంచుకొని ఈ సిలబస్ని వాళ్ళకి టీచర్లకి ఈజీగా అర్థం అవ్వాలి. ఒక అంశం ఒక టాపిక్ తీసుకున్నాము అంటే ఆ టాపిక్కి సంబంధించి ఆ నెలలో అన్ని యాక్టివిటీస్ కవర్ అవ్వడం అనేది ఇందులో కొత్తగా వచ్చిన విషయం.
కొంతమంది ట్రైనింగ్లో భాగంగా లెర్నర్ టీచర్స్ అయితే మన దగ్గర ఉన్నారు. ప్రజెంట్ వాళ్ళ దగ్గర ఉన్నాం. వాళ్ళకు ఎలా ఉంది పాతదాంతో పోలిస్తే ఇప్పుడు ట్రైనింగ్ ఎలా ఉంది, ఎన్ని రోజుల్లో వాళ్ళకు చెప్పగలుగుతారు, ఎట్లా ఉంది, సులభంగా ఉందా మరి ఎలా ఉంది అనేది పూర్తి వివరాలను వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
నా పేరు కే పద్మ, మాది చెర్లపల్లి గ్రామము. వీరు మూడు రోజులు ట్రైనింగ్ ఇస్తున్నారు మాకు. ప్రీ స్కూలు ఏ విధంగా చెప్పాలి, జిఆర్ఆర్ పద్ధతిలో ఏ విధంగా పిల్లలకు చెప్పాలి అనేది మాకు ట్రైనింగ్ ఇస్తున్నారు.
మాకు చాలా బాగా అర్థమవుతుంది. అంతకుముందు కంటే ఇప్పుడు కొన్ని పిల్లల లోపల అభివృద్ధి అంశాలు కానీ, అభివృద్ధి క్షేత్రాలు కానీ, కథలు, ఆటలు, పాటలు అన్నీ సులభంగా చెప్పేలాగా మాకు తెలియజేస్తున్నారు. ట్రైనింగ్ చాలా బాగుంది. పిల్లల్ని బడిబాట కార్యక్రమం ద్వారా మాకు ట్రైనింగ్లో చెప్పిన విషయాలన్నీ చెప్పి పిల్లల్ని ఆకట్టుకునే విధాన విధంగా తల్లులకు అందరికీ మోటివేషన్ చేసి ప్రీ స్కూల్కు పిల్లలు వచ్చే విధంగా కృషి చేస్తాము. ఇంతకుముందు పూర్వ ప్రీ స్కూల్ అని ఉండేది. ఇప్పుడు ప్రీ స్కూల్ ప్రీ ప్రైమరీ స్కూల్గా మార్చారు. అలాగే ప్రీ ప్రైమరీ స్కూల్ అంటే మూడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు కూడా పిల్లల్ని అంగన్వాడీ స్కూల్లో మూడు నుంచి ఆరు ఆరు సంవత్సరాల వరకు వాళ్ళకు పునాదిలాగా ఉండి అంగన్వాడీ స్కూళ్ళు పునాదిలాగా పటిష్టం చేసి తర్వాత ప్రైమరీ స్కూల్కు పంపించే విధంగా మేము చేయాలని చెప్తున్నారు. పిల్లల్ని అందరినీ కూడా పునాది గట్టిగా ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. అలాగే ఒక ఇల్లు పునాది గట్టిగా ఉంటే ఇల్లు ఎంత బాగుంటుందో, అలాగే అంగన్వాడీ స్కూల్లో మా పిల్లలకి బాగా వాళ్ళకు మంచిగా అన్ని రకాలుగా అభివృద్ధి కల్పిస్తే వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది అని చెప్పడం జరిగింది. పునాది బాగలేకపోతే వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుండరు బాగుండదు. వాళ్ళు పైకి అంటే వాళ్ళ భవిష్యత్తు బాగుండదు, వాళ్ళు అన్ని రంగాల్లో అంటే రాణించలేరు అని చెప్పడం జరిగింది. మా అంగన్వాడీ స్కూళ్ళు పటిష్టంగా ఉండాలంటే ఇప్పుడు ట్రైనింగ్లో నేర్చుకున్నవన్నీ మేము అంగన్వాడీ స్కూల్లో పిల్లలకు కానీ వాళ్ళ తల్లిదండ్రులకు కానీ అందరికీ చెప్పి వాళ్ళందరినీ మోటివేషన్ చేసి పిల్లలకు మా అంగన్వాడీ స్కూల్లో స్ట్రెంత్ పెరిగేలాగా చేసుకుంటాము.